రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయని ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు పాలక పక్షం ప్రతిపక్షం బీజేపీతో ములాఖాత్తు అయ్యాయని ఆరోపించారు కాకినాడలో మందిరంలో జిల్లా అధ్యక్షుడు పాండురంగ అధ్యక్షతన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ అన్నగారు దీనికి సాక్ష్యం దేవుడు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య సాక్ష కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే మంత్రులను చేస్తానన్నాడు జగనన్న ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం వాళ్ళ గెలుపుకు పాట వాళ్ళని గెలిపించాలి ఆ తర్వాత వైసీపీ పార్టీ బతుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనుకొని ఎండనగా వాదనగా వేల నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర్ రెడ్డి చనిపోయిన చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డారు ఏది కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమని ఏది అడిగితే అది చేసి ఆఖరికి మొన్నే నికల్ బై బై బాబు అనే క్యాంపేన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపేన్ ఐలక్షన్ మిగల్ కోసం గురులు తిరిగారు క్యాంపేన్ చేసి గెలిపించారు జగన్ మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్ మోహన్ రెడ్డి గారు వేరే కంచే మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు ఏం చేస్తాడు అని ఇప్పటి దాదాపు ఐదు సంవత్సరాలు చూసాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీ మొత్తం అన్నీ బీజేపీకి పార్టీకి బానిసలుగా పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా ఈ రోజు రాజ్యం ఏముతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అని బీజేపీ పార్టీ లేదు పది సంవత్సరాలు బీజేపీ పార్టీ ఇదే విధానంతో కూడా అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు స్పెషల్ స్టేటస్ పదహైదు సంవత్సరాలు కావాలి అన్న నేను స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాన పొత్తు పెట్టుకున్నా గెలిచాడు ముఖ్యమంత్రి